కన్యశ్రీ ప్రకల్ప పథకం ఏ రాష్ట్రానికి సంబంధించింది? సో ఇది పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి సంబంధించింది. ఈ పథకానికి ఐరాస పురస్కారం లభించింది. సో ఇలా రావడం, ఒక స్టేట్ సంబంధించిన పథకానికి ఈ యొక్క పురస్కారం రావడం ఇదే మొదటిసారి. సో ఐరాస అంటే ఏం లేదు, ఐక్యరాజ్య సమితి. సో ఈ పురస్కారం కోసం 62 దేశాలకు చెందిన 552 ప్రాజెక్టులు పోటీ పడ్డాయి. అందులో మన కన్యశ్రీ ప్రకల్ప పథకమే మొదటి స్థానంలో నిలిచింది. ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే బాలికల విద్యను ప్రోత్సహించడం. సో ఈ కన్యశ్రీ ప్రకల్ప పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే బాలికల విద్యను ప్రోత్సహించడం. దీనికి ఐరాస పురస్కారం లభించింది. నెక్స్ట్, ఏపీ సైన్స్ కాంగ్రెస్ ఎప్పుడు జరుగుతుంది? నవంబర్ 7 నుంచి 9 వరకు జరుగుతుంది. ఇది విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీలో జరుగుతుంది. నెక్స్ట్, ఎన్ఎస్జిలో సభ్య దేశాలు ఎన్ని? సారీ, ఇక్కడ నేను మెన్షన్ చేయలేదు. సభ్య దేశాలు వచ్చేసి 48. ఎన్ఎస్జి అంటే అబ్రివేషన్ వచ్చేసి న్యూక్లియర్ సప్లయర్స్ గ్రూప్. ఇందులో మన దేశానికి సభ్యత్వం లేదు. సభ్యత్వం ఇవ్వాలా వద్దా అని చెప్పేసి ఇంకా నవంబర్లో డిసైడ్ చేశారంట. ప్రపంచ మహిళా వన్డే క్రికెట్లో 7 అర్ధ సెంచరీలు చేసిన మహిళా క్రికెటర్ ఎవరు? మిథాలీ రాజ్. ఈమె మహిళల ప్రపంచ కప్ క్రికెట్లో 7 అర్ధ సెంచరీలు చేసి రికార్డు నెలకొల్పారు. ఈమె భారత మహిళా క్రికెట్ కెప్టెన్. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈమె ఆడుతున్న 5వ మహిళా వన్డే ప్రపంచ కప్ ఇది. నెక్స్ట్, పార్థియన్ అనే పరికరం దేనికి సంబంధించింది? ఆటుపోట్లతో కరెంట్ను ఉత్పత్తి చేయవచ్చు. సో ఈ పార్థియన్ అనే పరికరం నుంచి మనం కరెంట్ను ఉత్పత్తి చేయొచ్చు. సో మనం సముద్రం యొక్క ఆటుపోట్లు ఉంటాయి కదా, వాటి నుంచి మనం కరెంట్ అనేది ఉత్పత్తి చేయొచ్చు. దీన్ని ఎవరు తయారు చేశారంటే నెదర్లాండ్ చెందిన వాటర్ స్టూడియో శాస్త్రవేత్తలు తయారు చేశారు. మనకి ఇంపార్టెంట్ ఏంటంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది సైన్స్ అండ్ టెక్నాలజీ కిందకి వస్తుంది. ఎవరు తయారు చేశారు, ఆ పరికరం పేరేంటి? పరికరం పేరు వచ్చేసి పార్థియన్. ఎవరు తయారు చేశారంటే నెదర్లాండ్ దేశం చెందిన వాటర్ స్టూడియో శాస్త్రవేత్తలు తయారు చేయడం జరిగింది. నెక్స్ట్, తొలిసారిగా ఏ సిక్కు మహిళ కెనడా న్యాయమూర్తిగా ఎంపిక అయింది? పల్బిందర్ కౌర్ షెర్కిల్.
ఈమె బ్రిటిష్ కొలంబియా రాష్ట్ర న్యాయమూర్తిగా నియమితులయ్యారు. ఈమె పేరు వచ్చేసి పల్బిందర్ కౌర్ షెర్గిల్. ఇక్కడ మనకి ఏంటంటే ఎవరైతే తొలిసారిగా ఎంపిక అవుతారో సో వాళ్ళ పేరు మనకి ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఈమె మొదటి సిక్కు మహిళ కెనడా న్యాయమూర్తిగా ఎన్నికవడం, పేరు ఇంపార్టెంట్ మనకు బల్బిందర్ కౌర్ షెర్గిల్. నెక్స్ట్, ప్రపంచ జూనియర్ షూటింగ్ ఛాంపియన్షిప్ ఎక్కడ జరిగింది? జపాన్లో జరిగింది. దీంట్లో మన భారత్కి గోల్డ్ మెడల్ వచ్చింది. ఎవరికి వచ్చిందంటే అనీష్కి వచ్చింది, 25 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో. సో 525 పాయింట్లు సాధించి ప్రపంచ రికార్డు సాధించాడు అనీష్. సో అనీష్ పేరు గుర్తుపెట్టుకోండి. అది ఏ విభాగంలో అంటే 25 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో 525 పాయింట్లు సాధించి ప్రపంచ రికార్డు నెలకొల్పాడు అనీష్. అండ్ నెక్స్ట్, జూన్ 24న ప్రధానమంత్రి ఏ దేశంలో పర్యటించారు? ఇక్కడ మనకి ఏంటంటే మనకు మన ప్రధానమంత్రి ఏ దేశానికి వెళ్ళినా కానీ ఆ దేశం ఏ యొక్క కరెన్సీ మరియు క్యాపిటల్ ఇలాంటివి మనకి ఇంపార్టెంట్ అనమాట. సో ఒప్పందాలు చేసుకుంటే ఎలాంటి ఒప్పందాలు చేసుకుండు మనకు అది ఇంపార్టెంట్ అనమాట. సో పోర్చుగల్కి వెళ్ళిండు, పోర్చుగల్తో 11 ఒప్పందాలు చేసుకున్నాడు. 29 కోట్లతో పరిశోధనలు సంయుక్తంగా నిధిని ఏర్పాటు చేశారు. సో 29 కోట్లతో పరిశోధనలకు సంయుక్త నిధిని ఏర్పాటు చేశారు. పోర్చుగల్ ప్రధాని వచ్చేసి ఆంటోనియో కోస్తా. పోర్చుగల్ ప్రధాని వచ్చేసి ఆంటోనియో కోస్తా. సో ఈ దేశ క్యాపిటల్ వచ్చేసి లిస్బోన్, కరెన్సీ వచ్చేసి యూరో. సో ఇక్కడ ఏంటంటే పోర్చుగల్ను సందర్శించిన రెండో ప్రధాని మన మోడీ గారు. మొదటి ప్రధాని వచ్చేసి అటల్ బిహారీ వాజ్పేయి 2002లో సందర్శించారు. యూరోపియన్ యూనియన్ సదస్సుకు అటల్ బిహారీ వాజ్పేయి గారు హాజరయ్యారు. ఈ దేశంలో 65 లక్షల మంది భారతీయులు ఉన్నారు. త్వరలోనే పోర్చుగీస్ టు హిందీ ట్రాన్స్లేట్ చేస్తూ ఒక డిక్షనరీని రూపకల్పన చేయనున్నారు. సో మనకు మ్యాటర్ అంత ఇంపార్టెంట్. సో ఇక్కడ 11 ఒప్పందాలు కూడా ఏంటంటే విద్యారంగంలో, వైద్య రంగంలో, సహకార రంగంలో, రక్షణ రంగంలో ఉన్నాయి. సో అవి అక్కడ మెన్షన్ చేయలేదు నేను. సో ఇది పోర్చుగల్ సంబంధించి పూర్తి వివరాలు.
నెక్స్ట్ తెలంగాణ సారస్వత పరిషత్ అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? ఏలూరి శివారెడ్డి. ఇంతకుముందు ఈ పదవిలో సిన్హరే గారు ఉన్నారు. సిన్హరే గారు అనగా సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఉన్నారు. సో అతను చనిపోవడంతో ఈ పదవి ప్రస్తుతానికి ఎల్లూరి శివారెడ్డి గారు నిర్వహించబోతున్నారు. ఇంతకుముందు ఎల్లూరి శివారెడ్డి గారు తెలుగు యూనివర్సిటీలో ఆచార్యులుగా పనిచేశారు. నెక్స్ట్ ఈ జూన్ 25 యొక్క స్పెషాలిటీ ఏంటో చూద్దాం. జూన్ 25న ప్రపంచ అవయవదాన మార్పిడి దినోత్సవం. జూన్ 25 ప్రపంచ అవయవదాన దినోత్సవం. అండ్ నెక్స్ట్ ఈరోజు భారతదేశ 8వ ప్రధాని అయిన ప్రతాప్ సింగ్ గారి పుట్టినరోజు. అండ్ నెక్స్ట్ వింబుల్డన్లో మార్టినా నవైత్రిలోవా 100వ సింగిల్స్ మ్యాచ్ విజయాన్ని సాధించిన రోజు జూన్ 25. నెక్స్ట్ ఇదే రోజు జూన్ 25న భారత్ మొట్టమొదటిసారిగా క్రికెట్లో ప్రపంచ కప్ గెలుచుకుంది. నెక్స్ట్ 1950లో కొరియా యుద్ధం మొదలైంది. అంటే జూన్ 25న 1950 జూన్ 25న కొరియా యుద్ధం మొదలైంది. సో మనకు చెప్పుకోవచ్చు, కొరియా గురించి చెప్పుకోవాలంటే North Korea South Korea అని చెప్పేసి నార్త్ కొరియా నుంచి సౌత్ కొరియా విడిపోయింది. సౌత్ కొరియాలో ప్రజాస్వామ్యం ఏర్పడింది. ఇప్పటికీ నార్త్ కొరియాలో రాజరికం నడుస్తుంది. అక్కడ ఇంటర్నెట్ సౌలభ్యం కూడా లేదు. కేవలం అక్కడ 1000 సిస్టానికి అంటే 1000 కంప్యూటర్లకే అక్కడ ఇంటర్నెట్ అనేది సౌలభ్యం ఉంది. అంటే అది కూడా ప్రభుత్వ కంప్యూటర్లకు మాత్రమే. సో అక్కడ చెప్పుకోవచ్చు నార్త్ కొరియాలో ఎంత కష్టంగా ఉందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఈరోజు 1975లో జూన్ 25న ఇందిరాగాంధీ గారు అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. సో చాలామంది జైళ్ళకు వెళ్ళడం జరిగింది. అత్యవసర పరిస్థితి ఎందుకు విధించారు అని చెప్పుకోవచ్చు. మనం చదివినాం, చాలా ఎస్సే చదివినాం, చూడొచ్చు, చాలా పేపర్లు చూడొచ్చు. జస్ట్ చిన్నగా ఒక 2-3 లైన్స్ చెప్పుకుందాం.
శ్రీమతి ఇందిరాగాంధీ గారు రాజ్ నారాయణ్ మీద గెలవడం జరిగింది. అది రాయ్ బరేలీ నియోజకవర్గం నుంచి. సో అతను ఏం చేశారంటే రాజ్ నారాయణ్ గారు అహ్మదాబాద్ హైకోర్టులో కేసు వేయడం జరిగింది. ఈమె చట్టబద్ధంగా గెలవలేదని చెప్పేసి కేసు వేయడం జరిగింది. ఆ కేసు కాస్త ఈమె అధికారం అయిపోయే కాలంలో తీర్పు రావడం జరిగింది. సో దాన్ని కప్పిపుచ్చడం కోసం నెక్స్ట్ విపక్షాలు ఈమెపై చాలా విమర్శలు చేశాయి. దాన్ని అదుపు చేయడం కోసం ఎమర్జెన్సీని విధించడం జరిగింది. నెక్స్ట్ 1941 జూన్ 25న సోవియట్ యూనియన్పై ఫిన్లాండ్ యుద్ధం ప్రకటించిన రోజు. 1941లో జూన్ 25న సోవియట్ యూనియన్పై ఫిన్లాండ్ యుద్ధం ప్రకటించిన రోజు జూన్ 25. అలాగే 1946 జూన్ 25న ప్రపంచ బ్యాంకు ఏర్పాటై తన కార్యకలాపాలను మొదలుపెట్టింది. జూన్ 25న 1946 జూన్ 25న అంటే ఈ రోజు ప్రపంచ బ్యాంకు ప్రారంభమైంది.